Hi, welcome to Lavanya vlogs. 31st. So 31st celebrations మీకు ఎలా జరిగాయి, నాకైతే ఎలా జరిగాయి అనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలో మన 31st గురించి మాట్లాడుకోవడంతో పాటు ఇంకొన్ని మంచి విషయాలు అయితే మాట్లాడుకుందాము. అండ్ ఇంకోటి అంటే నేను వర్క్ చేసిన బ్లౌజెస్ అయితే మీకు చూపిస్తాను. సో దాంతోపాటు బయట కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది అని చెప్పి నేను లోపలే వీడియో తీస్తున్నాను. బయట ముగ్గు అయితే వేస్తాను. ఆ ముగ్గు చూపించే ముందు అక్కడ కూడా మనం మాట్లాడుకుందాం. అక్కడ కొంచెం 31st time అవుతుంది కాబట్టి సెలబ్రేషన్స్ హడావిడి సౌండింగ్ సంథింగ్ డిస్టర్బెన్స్ అని చెప్పి నేను లోపలైతే వీడియో తీస్తున్నాను. సో ఇప్పుడు వర్క్ చేసిన బ్లౌజెస్ అయితే చూద్దాము. ఇంకా థ్రెడ్స్ అవి కట్ చేయలేదు చూడండి. ఇది బ్యాక్ వస్తుంది అనమాట, బ్యాక్, ఇది ఫ్రంట్, ఇది ఇంకా హ్యాండ్కి వచ్చింది, బార్డర్ ఉంచేసి పైన అనమాట ఇది ఇలాగా. సో స్టిచ్చింగ్ అయిన తర్వాత మీకు ఇది బ్లౌజ్ ఫుల్ వీడియో అనేది మీకు నేను చూపిస్తాను. లక్తం కూడా వేసాను. సో ఇది బ్లౌజ్ వచ్చేసి నాదే, దీని శారీ చూపిస్తాను చూడండి. ఇది శారీ చాలా బాగుంది కదా. మొన్న మేము టూర్ వెళ్ళాం కదా తిరుపతి, అరుణాచలం. సో కంచి వెళ్ళినప్పుడు కంచిలో తీసుకున్న శారీ అనమాట ఇది. దీని ప్రైస్ అనేది నేను మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్. ఓకే, ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి దీనికి మనకి ఇలా మనం వేసుకోవడానికి ఈ వర్క్కి 500 అయితే పడుతుంది. ఇది 500. సో మన డిజైన్స్ అవే వేయించుకోవాలి, ఇలా చేయించుకోవాలి, కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటే నేను కిందన డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ప్లీజ్ దాన్ని కాంటాక్ట్ అయితే అవ్వండి. ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. ఆల్రెడీ బ్లౌజ్ అయితే నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీకు ఒకసారి వీడియోలో చూపిద్దాము క్లారిటీగా అని చెప్పి ఇలా తీస్తున్నాను అనమాట. ఇది బ్యాక్ వస్తుంది. ఇది మా వదిన గారి బ్లౌజ్ అనమాట. బ్యాక్ బేబీ పింక్ అది వస్తుంది. చిన్న పాస్ చేయండి. సో ఇది మా వదిన గారి బ్లౌజు. బ్యాక్ అంతా ఎలా వస్తుంది, ఆల్ ఓవర్ మొత్తం బుట్టీస్ అయితే వస్తుంది. శారీ వచ్చి బేబీ పింక్, మనం silver and gold colour combination అయితే తీసుకున్నాము. అండ్ ఇది ఫ్రంట్కి వస్తుంది. సో హ్యాండ్స్ చూడండి, ఇది హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్. ఇది కూడా బుట్టీస్ వస్తాయి పైన మనకి ఇలా. దీని కాస్ట్ వచ్చి మనకి 650 పడుతుంది. లక్టన్స్ అవి ఏమీ వేయలేదు ఇంకా మనం. సో ఇది ఈ వారం మీకు ఒక విషయం చెప్తాను కదా, 31st ఇప్పుడు 31st అంటే మనం 2024కి గుడ్ బై చెప్పేద్దాం, ఓకేనా? 2025కి welcome చెప్దాం. 24 అంటే మనం పాతని పంపించేస్తున్నాం, కొత్తని తీసుకుంటున్నాం. సో ఇక్కడ పాత కొత్త అనేది ఒక స్మాల్ అయితే జస్ట్ చిన్న ఇన్ఫర్మేషన్.
ఎందుకు ఇస్తున్నానంటే ఈ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోతో పాటు డిగ్రీ క్లాస్మేట్ నా ఫ్రెండు, తను ఇవాళ 31st ఏంటో తెలుసండి, మా జీవితంలోకి మాకు సంతోషం వచ్చిన రోజు. సో మా పెద్ద పాప పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ అనమాట. సో తను ఈ 31stనే పుట్టింది. సో తను పుట్టిన డేట్ మా ఫ్రెండ్కి గుర్తుంది కాబట్టి విష్ చేయడానికని కాల్ చేసింది. సో కాల్ చేసినప్పుడు చాలా రోజులు అయిపోయింది కాబట్టి మంచి చెడు మాట్లాడుకుంటాం కదా. సో అలా మాట్లాడుకున్నప్పుడు అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు, బ్రదర్ ఎలా ఉన్నారు అన్నీ అడిగినప్పుడు తను ఏమందంటే బాధపడ్డది. ఎందుకు బాధపడుతున్నావు అని అడిగితే తనకు ఒక తమ్ముడు ఉన్నాడు అనమాట. మ్యారేజ్ అయిపోయింది. సో మ్యారేజ్ అయిపోయింది, ఇంకేముంది చెప్పండి, మ్యారేజ్ అయితే ఎవరి ఆడపిల్ల ఒకరి ఇంటికి వెళ్తుంది, ఇంకొక ఆడపిల్ల మన ఇంటికి వస్తుంది. అది కామన్గా మనం తీసుకోవాలి. మనం ఎలాగో తను అలాగే కదా. సో ఏమైనా అన్నా మనం పట్టించుకోకూడదు. మనకి కావాల్సి మనం మా తమ్ముడు అంటే తన వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాపకి పేరు పెట్టడం, వాళ్ళ తమ్ముడు వాళ్ళ పాపకి రేపు పేరు పెడతారనగా ఇవాళ నైట్ ఫోన్ చేసి చెప్తున్నారంట, బయలుదేరండి మీరు అని. ఒక్క నిమిషం అండి, ఇక్కడ నా ఫ్రెండ్కి ఒక్కదానికే చెప్పట్లేదు, పుట్టింటి తరపు నుంచి ఆడపిల్ల కొన్న అన్నయ్య అయినా సరే, తమ్ముడైనా సరే, ఎవరైనా సరే ఆడపిల్లను మనస్ఫూర్తిగా పిలవాలి అనుకుంటే, వాళ్ళకి అయ్యేలాగా మనస్ఫూర్తిగా ఆహ్వానించాలనుకుంటే కొంచెం తొందరగా చెప్పండి. బాధ పెట్టాలి, పిలిస్తే వచ్చేస్తారేమో అన్న భయంతో ఆ ముందు రోజు ఫంక్షన్ పెట్టుకొని ఈ ముందు రోజు మనం చెప్పడం కరెక్ట్ కాదండి. అలా చెప్పకపోయినా పర్వాలేదు, మేము బాధపడం, కానీ అలా చేసి బాధ పెట్టకండి. ఇంకోటి ఇప్పుడు మా ఫ్రెండ్కి చెప్తాను చూడండి, ఎవరైనా సరే వీడియో చూస్తున్నా ఏ ఆడపిల్లకైనా ఒకటే చెప్తున్నాను, మ్యారేజ్ అయిన వాళ్ళకి ముఖ్యంగా, మ్యారేజ్ అయిపోయింది, మీకు ఒక జీవితం అంటూ వచ్చింది. ఎప్పుడు పుట్టింటి వాళ్ళు ఉండాలంటే ఉండరు. మీ లైఫ్లో ఒక కొత్త లైఫ్ అనేది వచ్చింది, దాంతోపాటు మీ జీవితానికి మళ్ళీ ఒక అర్థం వచ్చేలాగా మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు. సో మీరు ఆలోచించాల్సింది మెయిన్, మీ తమ్ముడు ఎలా ఉన్నాడు, మీ అన్నయ్య ఎలా ఉన్నాడు, మీ మరదలు ఎలా ఉంది, మీ వదిన ఎలా ఉంది, ఇవేమీ కాదండి. వాళ్ళ గురించి ఆలోచించి దయచేసి మీ హెల్త్ పాడు చేసుకోవద్దు. మీకు ఏదైనా హెల్త్ పాడైతే మీ పిల్లల్ని కానీ మీ ఇంటిని కానీ చూసే వాళ్ళు ఎవరుంటారు? సో ఆలోచించొద్దు. మీ గురించి ఎవరైనా ఆలోచిస్తే మీరు ఆలోచించినా తప్పలేదు. మనం ఎంతగా ప్రేమించినా అవతల వాళ్ళు ప్రేమించలేనప్పుడు పక్కన పెట్టండి దయచేసి. వాళ్ళు తెలుసుకున్నప్పుడు మళ్ళీ మన దగ్గరకు వచ్చినప్పుడు అదే ప్రేమ మళ్ళీ తిరిగి ఇవ్వండి. ఇదైతే నేను ఇదే చెప్తాను. మీరు మెయిన్ ఆలోచించాల్సింది మిమ్మల్ని ఎంతో మంచిగా చూసుకుని మీ భర్త కోసము మీ పిల్లల కోసం ఆలోచించండి, వాళ్ళకి మంచి జీవితాన్ని ఇవ్వండి, ఓకేనా? దేని గురించి బాధపడద్దు. ముఖ్యంగా అన్నదమ్ములకి చెప్తున్నాను, ఆడపిల్ల అంటే పలానా ఇంటికి వెళ్ళిపోయింది వదిలించేసుకున్నాం అన్న థాట్తో ఉండకండి. మీ ఇంట్లోకి మీ ఆడపిల్ల వచ్చింది, ఆ ఆడపిల్ల మీరు మీ తల్లిని చెల్లిని ఎంత బాగా చూసుకుంటే మీకు వచ్చిన భార్యను కూడా మీకు పుట్టిన పిల్లల్ని కూడా అంతే బాగా చూసుకుంటారు.
నా ఈ చిన్న స్మాల్ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా కొంచెం ఏదైనా అనిపిస్తే కనుక I'm sorry really. ఈ 31stని చెప్తున్నాను మా ఫ్రెండ్కి. మా ఫ్రెండే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఫ్రెండే, నా బంధువే. సో వాళ్ళందరికీ చెప్తున్నానండి. ఇది 24 వెళ్ళిపోతుంది, 25 వస్తుంది, కొత్త సంవత్సరం అన్నమాట మనకి. సో ఈ కొత్త సంవత్సరంలో మనం మంచిని తీసుకుందాం. మంచి అంటే మానవత్వం, వ్యక్తి బంధాలు, ప్రేమ అభిమానాలకి మనం welcome చెప్తాము. చెడు అంటే మొత్తం స్వార్థంతో వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు అలా బాగుపడ్డారు, వీళ్ళు బాగుపడాలి, అలాంటి ఏమి వద్దు, వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు, మనకు అలాంటి అన్నీ ఏమైతే ఉన్నాయో అవన్నీ వదిలేద్దాం. వదిలేసి మనం మంచికి ఆహ్వానం పలికేద్దాం. ఓకేనా? 24 వెళ్ళిపోతుంది, బాయ్ చెప్పేసి 25కి గుడ్ welcome చెప్పేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూద్దాము. చూడండి, ఇది ఫుల్ అన్నమాట. ఇది మా అక్కది బ్లౌజు బ్యాక్. ఇది కూడా థ్రెడ్స్ కట్ చేయలేదు, ఆల్ ఓవర్ మొత్తం బుటీస్. బ్లాక్ కలర్ బ్లౌజ్ పీస్ మీద, హాఫ్ పీస్ మీద వేయించుకున్నారు.
చూడండి, మీకు సౌండింగ్స్ వినపడుతుంది కదా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి wish you happy new year. Chinnu, happy new చెప్పు నా సబ్స్క్రైబర్స్ అందరికీ.
Happy New Year.
Happy new year చెప్తే హ్యాపీ న్యూ ఇయర్.
నీకు.
చూడండి నా ముగ్గు ఎంత కలర్ఫుల్గా ఉందో. మీ జీవితాలు కూడా అలాగే కలర్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కుటుంబం తరపు నుంచి, నా తరపు నుంచి మీకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి wish you happy new year అండి. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మీ జీవితాలు కూడా ఇలా రంగులు రంగులుగా వెలగాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. ఇది మా పిల్లలు వేసిందండి. ఇది చూడండి ఎంత బాగా వేసారో పిల్లలు. ఏదో ముగ్గేద్దాం అనుకొని చెప్పి ఏదో కుక్క బొమ్మను తెచ్చి ఇక్కడ పెట్టారు. హెల్త్ బాగోపోవడం వల్ల నేను ఇలా సింపుల్గా అయితే తేల్చేసానండి. ఇదిగోండి చూడండి మా happy new year, welcome to 2025 అని రాస్తాను. బెలూన్లా ఉంది కదా, గాల్లో ఎగురుతుంది నా హ్యాపీ న్యూ ఇయర్ అయితే. సో ఇంకా ఇలా అయితే వేసారండి కలర్ కలర్స్గా, ఏదో వాళ్ళకి వచ్చిన ముగ్గులు అయితే వేసారు మా పెద్ద పాపలు ముగ్గురు కలిపి. సో మా పెద్ద పాపని అయితే చూపించలేదు కదా, చూడండి <laughs> మొహం ఎలా దాచేస్తుందో. సో తినండి మా పెద్ద పాప, మా అక్క వాళ్ళ పాప అనమాట. చూడండి మాకు హ్యాపీ న్యూ ఇయర్ అయితే జరుగుతుంది బాగా. ప్రస్తుతానికి కొంత మా అక్క వాళ్ళైతే చర్చికి వెళ్ళిపోయారు, మేమే ఉన్నాము. ఇది మా సెలబ్రేషను. సో మా వీడియో కనుక నచ్చితే please like and share, subscribe చేసుకోండి. నా వీడియో కనుక మీకు ఎవరికైనా ఇబ్బంది పడితే రియల్లీ I'm sorry.
Blouse అయితే చూపించాను కదండి, అందులో హ్యాండ్స్ వీడియో అయితే స్కిప్ అయిపోయింది, చూపించలేకపోయాను, డిలీట్ అయిపోయింది. సో ఇదండి నా ఇయర్ 31st celebrations అయితే. ఒక పక్కన వర్క్ కూడా కంప్లీట్ చేసేసాను. Heavy design అనమాట, 1500 పడుతుంది. ఇది చాలా అర్జెంట్ అండి, నైట్ ఇచ్చారు, మరి నెక్స్ట్ డే ఇచ్చేయాలన్నారు. సో అలాగే ఇచ్చేసాం. ప్లీజ్ నా వీడియో నచ్చితే please like and share, subscribe చేసుకోండి. Bye bye.